హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. సో మేము ఈరోజు చేసుకున్నాం అనమాట. చూడండి, మా కృష్ణయ్యని ఎంత చక్కగా అలంకరించుకున్నాము. డ్రెస్సులు వేసినాము. ఎప్పుడైతే మామూలుగా ఊరికే కడిగేసి అట్లా తుడిచి పెడతాము. ఇవాళ డ్రెస్ వేసినాము చక్కగా టిక్లీస్తోని, చక్కగా అవి రాళ్ళ టిక్లీస్తోని చక్కగా అవన్నీ అలంకరించినాం. పైన కిరీటము, సో ఒక చైన్తో అట్లా చేసి నడుముకు వడ్డానం పెట్టేసి చక్కగా పువ్వులు అవి పెట్టేసి దండం పెట్టేసుకొని కొంచెం ప్రసాదం పెట్టినాం. ఏంటంటే మీగడ, వెన్న, అదే వెన్న ఇంకా కాజు అవి పెట్టేసుకున్నాను. సో మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. ఇంకా పని ఉంటే అక్కడ సారీ అంతా పంచుతున్నాం అనమాట. పంచడానికి కవర్స్లలో వేయమంటే అన్నీ తీసి పెట్టి ఇవన్నీ పంచ పంచుతాం అనమాట మేము. అవన్నీ పెట్టమంటే ఇంకా పచ్చపిండి, పసుపు, కుంకుమ, కుడకలు అవన్నీ పెడుతున్నా. గర్జలు, ఇంకా లడ్డు, సకినాలు, ఇంకా స్వీట్ అనమాట. ఇక అమ్మాయికి పెట్టిన సారీ సామాన్ మొత్తం వెండి సామాను ఇంకో ఇట్లా పెట్టేసిండు అనమాట. వానగుంటలు, పచ్చికాయలు అవన్నీ పై అక్కడేమో డిన్నర్ అవుతుంది. సో మామూలుగా పెళ్ళి అయిపోయినాక మా ఇంట్లో వాళ్ళకి పిలిచి మామూలుగా డిన్నర్ ఇచ్చింది అనమాట. వెళ్ళినాం. వెళ్తే వాళ్ళ అపార్ట్మెంట్ కదా, సో కృష్ణాష్టమి వేడుకలకి ఎప్పుడు కట్టలేదు, డ్యాన్స్ చేద్దాం చక్కగా అని చెప్పేసి ఉట్టి కట్టేసుకున్నారు. రండి రండి అంటే మేము వెళ్ళి కూర్చున్నాం అనమాట. సంధ్య, అనురాధ, ఇగో స్వప్ననేమో నవ్వుతోంది. ఇంకా పిల్లలంతా ఉట్టి కట్టిండ్రు, కొడతారంటే అది ఉట్టి చూడండి మామూలుగా ఇంకా కొంచెం ఇదే ఫస్ట్ సార్ అంట, చూద్దాం రండి వదిన అంటే వెళ్ళి కూర్చున్న, చిన్నగా వీడియో తీసిన అనమాట. ఇంకా పిల్లలు ఎవ్వరికి నచ్చిన స్టెప్పులు వాళ్ళే వేసుకుంటారు. ఇంకా మా స్వప్నం రారా అంటే వెళ్ళింది, ఇంకా నవ్వుతా ఉన్నది అనమాట. ఆ పాపం పనులతో అలసిపోయింది, పెళ్ళి పనులతో. ఆయన కొంచెం మా కోసం వచ్చిందనమాట. మేమంతా కూర్చొని చూస్తున్నాం అన్నమాట. ఇటు బాబు హర్షు, శుభక్క వాళ్ళ మనమడు అనమాట హర్షు అంటే. ఇంకా కూర్చున్నారు. నేను, అనురాధ, సంధ్య, పప్పి ఇక ఆడ కూర్చొని చైర్లలో కూర్చొని చూస్తున్నాం అనమాట డ్యాన్సులు. మధ్యలో ఒక అబ్బాయిని ఇంకా కృష్ణుడు వేషం వేసిండ్రు, అక్కడ నించోబెట్టిండ్రుగా చేస్తున్నారు. ఎవరికి నచ్చిన స్టెప్పులు వాళ్ళే అనమాట అట్లా. ఇక మధ్యలో పాట వచ్చింది చూడండి ఇక. సో అట్లా చేస్తున్నారు ఇక అందరూ. ఇక మా అనురాధను పిలిచిండ్రు, అనురాధ వెళ్ళింది, సంధ్య వెళ్ళింది. ఇంకా వాళ్ళు కూడా డ్యాన్స్ స్టెప్పులు వేయమంటే కొంచెం వేసిండ్రు. కానీ వీళ్ళ డ్యాన్స్లకు వాళ్ళ డ్యాన్స్లకు కలవట్లేదు. మా వాళ్ళంతా మాస్ వేస్తారు ఫుల్ స్పీడ్గా, స్టెప్పులు కలుస్తలేవు. ఇంకా నవ్వుతున్నారు. కొంచెం చేసిన ఇంకా మా స్వప్నాన్ని ఇంకో అమ్మాయి అయితే మస్తు ఫాస్ట్ అనమాట. ఆమె ఈమెను లాక్కపోయి ఇంకా చేస్తూ ఉంది, చేసిండ్రు. ఇక మా టీటు బాబునేమో ఇంకా వాళ్ళు వాచ్మెన్ వాళ్ళ ఆ అబ్బాయి ఏమో చేస్తూ ఉంటే ఇక్కడ రండి అని చెప్పి వాళ్ళ డీజే పెట్టేసి వాళ్ళందరినీ చిన్నపిల్లలందరినీ అక్కడ చేపిస్తాండ్రు. వీడి కాసేపు చేసిండు. ఇంకా మాకేమో టైం అవుతుంది.
కృష్ణుడు. సో మా కృష్ణయ్య రెడీ అయిపోయింది. ఇంకా సో మా టీటీ బాబుని ఇంటికి వచ్చి కృష్ణుడు వేషం రెడీ చేసినాము. ఇక చూడండి ఎట్లున్నాడు మా కృష్ణుడు, ముద్దు కృష్ణుడు, బలరామ కృష్ణుడు అయిపోయింది. ఇంకా అమ్మ అమ్మ నాకు ఎల్లో కలర్ చీర కూడా కృష్ణుడు లాగానే రెడీ చేయండి అని చెప్పేసి అక్కడ ఫోజ్ పెట్టిండు అనమాట. అట్లా ఉండి అటు చూసుకుంటే అక్కడ ఫోజ్ పెట్టుకున్నాడు.
Right behind you, man. Right behind you.
ఇక చూస్తూ ఉన్నాడు కృష్ణుడిని. ఇంకా మధ్య మధ్యలో మా టీవీ సౌండ్ వస్తుంది, వాయిస్ ఇస్తున్నాను అని ఇంకా అట్లా అది పికాక్ దీన్ని నెత్తి మీద పెట్టలేదని చెప్పేసి అంటే సరే అని పెట్టేసినాం అనమాట. ఇంకా ఫోజ్ ఇట్లా పెట్టాలి అట్లా పెట్టాలి, ఫోటో తీసుకోండి తొందరగా, ఇంకా నాకు కాళ్ళు నొప్పి వస్తున్నాయి అంటున్నాడు.
Run away.
సరే అని చెప్పి తీసేసినాము.
All right, all right.
మా
Everybody's ready to go then.
ఇంకా ఫుల్గా రెడీ అయిపోయింది. ఇంకా ఫోటోషూట్ అయిపోయింది. ఇంకా తీయండి అమ్మ అన్నాడు. అది అది చూడండి మొత్తం చీర మొత్తం అనమాట నాది. Thank you అండి, ఉంటాను. చిన్న vlog అనమాట.